తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జితో పాటు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా. వైసీపీ వినుకొండ పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకోనున్న ఆర్ రమేష్ కుమార్ రెడ్డి. పార్టీ అధినేతపై ఉన్న గౌరవంతో ఇంతకాలం వేచి ఉన్న కనీసం సంప్రదింపులు కూడా చేయలేని పరిస్థితి. నియోజకవర్గంలోని నాయకులను రెచ్చగొట్టి పోటీ పడేలా చేశారు. క్షేత్రస్థాయి నుండి కష్టపడి పార్టీ జెండా మోసిన క్రియాశీల కార్యకర్తల్ని విస్మరించిన పార్టీ టీడీపీ. డబ్బులు సంచులకు అమ్ముడుపోయి అర్హత లేని వారికి పార్టీ టికెట్లు కేటాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరంకుశ నిర్ణయాలు, విధి విధానాలతో టీడీపీ. భద్రతా వలయాల మధ్య తండ్రి కొడుకులు కనీసం పార్టీ నాయకులు కలిసే పరిస్థితి కరువు. ఒక చెత్తను ఇంకో ప్రాంతంలో వేస్తే బంగారం అవుతుందన్న వారు ఇప్పుడు టీడీపీలో చెత్తను వేశారంటూ ఎద్దేవా చేశారు. ఈ నియంత పోకడలను వ్యతిరేకించే సమయం ఆసన్నమైంది. వైసీపీ గెలుపు కోసం దృఢ నిశ్చయంతో పనిచేస్తానంటున్నారు ఆర్ రమేష్ కుమార్ రెడ్డి.
సేవ చేసే పార్టీగా ఇది కొనసాగే పరిస్థితులు కనపడడం లేదు. కేవలం ఒక ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఆర్టిఫిషియల్ హైప్ క్రియేట్ చేసి అధికారంలోకి వస్తాము అని చెప్పి కొత్త కొత్త వ్యక్తులను కవ్వింపు చర్యలకు పాల్పడి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని టికెట్లు ఇవ్వడం చాలా దారుణం. చాలా సంఘటనలు ఉన్నాయి. ఎంపీ అభ్యర్థులుగా మనం చూస్తే మాగంటి శ్రీనివాసులు రెడ్డి కానీ, నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, పెమ్మసాని చంద్రశేఖర్ అని ఒక ఆయన విదేశాల నుంచి ఇప్పటికిప్పుడు సూట్ కేసు తీసుకొని దిగితే Guntur parliament seat, Nellore parliament, Ongole parliament, ఎక్కడ చూసినా కేవలం డబ్బులుండే వాళ్లకు ఈ పార్టీలో స్థానం ఉంది తప్పనిచ్చి డబ్బులు పార్టీకి పనిచేసే వాళ్లకు, క్రియాశీలంగా ఉండే కార్యకర్తలను గౌరవించే స్థితి ఈ పార్టీకి లేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిన అగత్యం ఈ రాయచోటి ప్రజలకు లేదు అని చెప్పి నేను భావిస్తున్నాను. మీరు నన్ను గమనించుంటారు, గడచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిని, ఎక్కడ కూడా మచ్చ లేకుండా రాజకీయాలు చేసిన వ్యక్తిని పార్టీ ఈరోజు ఆదరించలేదంటే, కనీసం గౌరవించే స్థితిలో కూడా లేదంటే ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు ఏ ఏ పరిస్థితిలో ఈరోజు ఈ పార్టీ ఉంది అని. ఒక రాయచోట్లో ఏడెనిమిది మందిని రెచ్చగొట్టి టికెట్లకు ప్రయత్నం చేయించినారు. ఇంతమందిని కూర్చోబెట్టి కనీసం మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా అందరినీ కూడా ఎవరిని లెక్క చేయకుండా ఏకపక్షంగా ఒక నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరం. అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాలని, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీకి పని చేయాలని చెప్పి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు వినుకొండ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయన పార్టీ సభ్యత్వం తీసుకుంటున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.